ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి తనయుడు వైకుంఠం మధుకర్ చౌదరి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న వారు నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బంగినాగ, కేశవ తదితరులు పాల్గొన్నారు.
మీరంతా ఒకసారి
ఏదైనా నువ్వు సైడ్ రాలా అన్నా, సరే అన్నా.
అయిపోయిందా?
ఓకే.
ఉన్నావా?
ఈరోజు వెజ్, రేపు నాన్ వెజ్
ఇది కింద పడింది నాకు.
పండగ.
ఇది కింద, ఇది కింద, ఇది కింద పోయా. గుంతుగడ్డి కింద పోయా.
మైక్ అంటే చెప్పొద్దని చెప్పి మనకు మాటలు రావు నాకు.
అంతేనా? నా గుంతుగడ్డి దొరుకుమాయి అట్లా నీళ్ళు అట్లాను.
వద్దంటున్నాడు, ఎందుకంటే
రామ్మా.
మాట్లాడితే బాధ అనిపిస్తుంది. నువ్వు కాదు, ప్రెస్లో మాట్లాడమని చెప్తే మాట్లాడలేము, నాకు బాధ వస్తుంది, చాలా అనిపిస్తుంది. రేపు చూసి మాట్లాడని చెప్తా, రేపు తిరిగి
బండ్లేమో రే సాయి, పృథ్వీ, మీరేమాడా కేక్ పంచండి పంచండి.
కేక్ పంచుతున్నారు దాన్ని.
కాకున్నా మీరేం పెడుతూ రండి రండి. నాయంద్ర రండి.
లేదు, శివ అన్నది.
ఈనాటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని 26వ డివిజన్ అమాలి కాలనీ నందు మరి యువ నాయకుడు మధుకర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మరి 5 ఏండ్లు 2019 నుంచి 24 వరకు కష్టాలు ప్రజలంతా కూడా చూసాము. నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినంతోనన్నా మరి ఈ రాక్షస పాలనకి అంతం అందించేలాగా ప్రజలంతా కూడా ప్రార్థిస్తున్నారు. కాలనీ వాసులుగా మేమంతా కూడా ఈరోజు పండగ వాతావరణం ఈపొద్దు మా అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ అనంతపురం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు జన్మదినము ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాము. అంతేకాదు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు.